హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి మోడల్ కాలనీలో west facing 3 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చేసిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాటేనండి మనకు సేల్కి వచ్చింది. మీరు చూస్తుందంతా హాలు, పైన సీలింగ్స్ అన్ని చూడొచ్చు మీరు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. కింద టైల్స్ అవన్నీ గమనించవచ్చు. కేవలం 3 ఇయర్స్ ఓల్డ్ అండి ఫ్లాటు. కబోర్డ్స్తో వచ్చింది, వెస్ట్ ఫేసింగ్. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. 2 బెడ్రూమ్స్కి ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మంచి వెంటిలేషన్తో ఉంది ఫ్లాట్. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. మన రాజమండ్రి సిటీ ప్రైమ్ లొకాలిటీలో ఉంది. అన్నిటికీ చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదంతా టీవీ యూనిట్, చాలా క్వాలిటీగా చేయించుకున్నారు. కబోర్డ్స్ కానీ అంతనా మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు, అంత బాగుంది ఫ్లాట్. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1400 SFT అండి. UDS వచ్చి 62 గజాలు ఇస్తున్నారండి ఫ్లాట్కి వచ్చి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా పక్కన మనకి బాల్కనీ వస్తుంది. బాల్కనీ దగ్గర కూడా మనకి కబోర్డ్ కూడా చేసి ఉంది. ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంటుంది. పక్కల వాతావరణం కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి, ప్రశాంతంగా. మన రాజమండ్రి సిటీలో మంచి ప్రైమ్ లొకాలిటీ అండి మోడల్ కాలనీ. ఇది వచ్చి ఓపెన్ కిచెన్ అండి. ఈ టేబుల్ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. కిచెన్ ఏరియాలో మనకి మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 5th ఫ్లోర్లో ఉంటుందండి. మనకి లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది, అలాగే మన కార్ పార్కింగ్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. ఫస్ట్ మన కిచెన్ ఏరియా చూసేద్దాం. కిచెన్ ఏరియా దగ్గర కూడా మనకి టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా దగ్గర కూడా మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. West facing 3 BHK flat with cupboards గురించి చూసే వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో.
ఇప్పుడు బెడ్రూమ్స్ చూసేద్దామండి. మనం చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ అంతా. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి విండోస్ ఉంటుంది వెంటిలేషన్కి. ఈ బెడ్రూమ్కి వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్ ఉంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నా నెంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్, ఇది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ టూ బెడ్రూమ్స్కి సెంటర్ ఉంటుంది కామన్ వాష్రూమ్. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 77 lakhs చెప్తున్నారండి. 77 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నంబర్కి కాల్ చేసేయండి. రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేటు తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక విండోస్ ఉంటుంది, అలాగే కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు కబోర్డ్స్ అంతా. మీకు ప్రతి బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది, అలాగే విండోస్ కూడా ఉంటుంది. వెంటిలేషన్కి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని అలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.